కోరికైతే నెరవేరింది. కోరిక నెరవేరిందా?
నెరవేరింది.
సంతోషంగా ఉండవా?
ఏంది బాగిలా
అయ్యా
బాకీలు నువ్వు కావాలని చేసుకోండి.
షాపింగ్ ఒక పూటకైంది.
మాట్లాడు మరిది.
రాలా తిరునాళ్ళు తప్పంట
వీడియో మొత్తం నేను డబ్బింగ్ చెప్పుకోవడమే.
పిల్లడికి బొట్టు పెట్టావా?
కొన్ని సంవత్సరాలు డాబా వేసుకోండి, బాకీలు సంపాదించుకొని
తొందరగా డాబా వేసి మమ్మల్ని పొట్టు చీరలు పెట్టండి.
అనుకున్నాయని సాధిస్తారా? పాపం చానాలు పెట్టి ఇల్లు లేదండి, ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు. రేకులు ఇంటి ఓనరమ్మ, ఇంటి ఓనరు, ఇంటి ఓనరు మా మరిది, ఇంటి ఓనరమ్మ మా చెల్లెలు.
మా అమ్మగారు కళ్ళజోడు చుక్కలు తీపించుకుందండి. ఏం బాగానే ఉంది మా అత్తగారు. ఎవరన్నా ఉంటే సాయం చేయండి ఒక లక్ష.
ఇల్లు కట్టుకొని అప్పుల్లో ఉన్నాడు పాపం మా మరిది.
ఏదో దండం పెట్ట పులిహోర పెడుతున్నామండి.
కట్టుకున్నాము. గృహప్రవేశానికి మక్కయాలను పిలిచాము. వస్తా వరకు రాకుండా బట్టలు పెట్టారు.
మా బాబాయ్ పిలిచాము, మా అమ్మగారు పిలిచాము, మా అత్తగారు
మక్కయాలు మక్కాయలు పెట్టారు బట్టలు.
అందరికి.
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు అనుకోకుండా నేను చాలా బాగున్నా. అయితే ఇప్పుడు మా చెల్లెలు అయితే వచ్చిందండి. పాపం ఎన్నాళ్ళకు నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు చెబుతూనే ఉంటా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కావాలని ప్రతి ఒక్కసారి కోరుకుంటూనే ఉంటాను. అలానే పాపం చానాలు పెట్టి ఇల్లు లేదండి, ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు. రేకులు వేసుకొని చుట్టూ చుట్టూ రేకులు పెట్టుకున్నారా? రేకులు పెట్టి బండ్లు వేసారా?
బండలు వేసాము, ఆడబట్టలు పెట్టారు.
వేసారంట. అయితే పొద్దున పాలు పంపించిందంట, పన్నెండింటి లోపల చేసుకోమన్నారంట. తర్వాత ఇక అందరిని పిలుచుకొని తాంబూలం ఇచ్చుకోమని చెప్పారంట. అయితే పాపం ఇక హడావుడిగా వచ్చేసింది. నేను వీడియో తీద్దామని తీస్తున్నాను. తన కోరిక అయితే నెరవేరింది. కోరిక నెరవేరిందా?
నెరవేరింది.
సంతోషంగా ఉండవా? చాలా సంతోషంగా ఉందండి. అంటే మనకి ఇల్లు లేకపోతే మనకంటూ ఒక నీడ పడినప్పుడు చాలా సంతోషంగా ఉన్నది. అది చెప్పలేను, అది ఎంతో ఆనందంగా ఉంటుంది. అది మా ఇల్లు కట్టుకున్నప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. అలానే తన తన మొహంలో కూడా ఇప్పుడు అదే సంతోషం చూస్తున్నానండి. ఇప్పుడు తాంబూలానికి కాడికి వెళ్తున్నాను, ఇంటికాడికి బొట్టు పెట్టింది, తాంబూలం కాడికి వెళ్తున్నాను. అక్కడ ఇల్లు కూడా వీడియో తీసి మీకు షేర్ చేస్తానండి, ఇల్లు ఎలా కట్టుకుంది ఏంటిది అనేది. సరేనా? వీడియోలో అయితే చూపెడతాం. ఇది చూపించమంటావా?
చూపించు.
ఎందుకు పిచ్చి మొహందాన్ని కళ్ళ నీళ్ళు పెట్టుకున్నావు? ఇదిగో చూడండి, నేను చెప్పేసరికి ఇల్లు కట్టుకున్నా చెప్పా కదా, కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే అటు అది
చూసారు కదండి, మా చెల్లెలు అయితే చెప్పి వెళ్ళింది బొట్టు పెట్టి. ఇక మేమైతే బయలుదేరామండి వెళ్తానికి. అయితే ఇక తను ఇల్లు కట్టుకుందండి, చెప్పాను కదా మీకు, ఇల్లు కట్టుకుంది. కాకపోతే పది రోజుల్లోనే వేసేసుకున్నారండి. రేకులు వేసుకొని చుట్టూరు రేకులు పెట్టుకొని ఇంట్లో బండ్లు పరుచుకున్నారు. ఇక మేము ఇక్కడ మధ్యాహ్నం అప్పుడు బయలుదేరి వెళ్తున్నామండి. వెళ్తాం
ఆగండి ఆగండి ఆగండి. ఓరి నాయనా.
చూసారు కదా, ఇక మేమైతే ఇక వెళ్ళేటప్పుడు ఇట్లా ఎండగా ఉందని చెప్పి పైట చెంగులు ముసుగేసుకొని వెళ్తుంటే ఆడ కుక్కలు పడుకొని అండి. ఒక్కసారిగా గవ్వు మళ్ళీ లేసినాయి. ఇక మమ్మల్ని అయితే ఏం అనలేదులేండి, ఎప్పుడు మేము అటు ఇటు తిరిగే వాళ్ళని చూస్తూ ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం అప్పుడు కాబట్టి అరిసినాయి. ఇక అటు దాటేసుకొని అయితే వచ్చాము. వచ్చి ఇప్పుడు మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. గృహప్రవేశానికి చెప్పింది కదా, వెళ్తున్నాము. ఇది వచ్చేసి మా ఊరు చెరువు అండి. ఇది మొత్తం మా ఊరు చెరువు. ఇక మేమైతే వెళ్తున్నామండి. వెళ్తా ఇక మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అయితే చెప్పాను కదండి, పది రోజుల్లోనే ఇల్లు అయితే కట్టేసుకున్నారు అని చెప్పేసి. ఈ మూట వస్తుంది కదండి, అందుకని చెప్పి గబగబా కట్టేసుకొని ముందు పాలు పొంగించుకున్నారు. ఎక్కువ మంది అయితే పిలవలేదండి. మామూలుగా తాంబూలం ఇచ్చుకొని పులిహోరను పాయసం చేసింది ఇంట్లో, చేసి వచ్చిన వాళ్ళకి పెట్టిందండి. ఎక్కువ మంది అయితే పిలవలేదు. మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు కూడా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు డాబా కూడా కనపడిద్ది, చూస్తా ఉండండి. ఈ డాబా కూడా మా అక్కాయి వాళ్ళది, అంటే మా పెద్దమ్మ మా పెద్దమ్మ కూతురు అండి. ఇక్కడ పక్కన డాబా కనపడిద్ది, మీకు ఇక్కడ చూపెడతాను చూడండి. డాబా. ఈ డాబా పక్కనే రెండు ఒక ఇల్లు అడ్డమండి మా చెల్లెళ్ళకను మా అక్క వాళ్ళకి. ఇదిగో ఇల్లు అండి, ఇల్లు మా అక్క వాళ్ళది, మా పెద్దమ్మ కూతురుది. ఈ ఇంటి మధ్య ఇంటి మధ్య ఒక ఇల్లు అడ్డం అనమాట. ఇక వెళ్ళినాక ఇక ఇక్కడైతే కాళ్ళకు పసుపు అది రాసి బొట్టు అయితే పెట్టారండి. బొట్టు అది పెట్టి ఇక మేమైతే కూర్చున్నాము. ఈ వీడియో అయితే చూస్తూ ఉండండి, చాలా బాగుండిద్ది. చాలా నవ్వుకుంటారు కూడా. మా మరిది అంటే సరదాగా మాట్లాడతాడు, ఆ మాటలకి ఇక నవ్వుకుంటాం అనమాట ఎవరైనా, అంత సరదాగా మాట్లాడతాడు మా మరిది కూడా. ఇక ఆ మాటలకు మీరు కూడా జోకులు వేస్తూ ఉంటాడు, మీరు కూడా నవ్వుతూ ఉండండి. వీడియో అయితే చాలా బాగుండిద్ది, చూస్తానండి వీడియో అయితే.
మా చెల్లెలు అయితే చాలా బాధపడిందండి. ఇన్ని సంవత్సరాలు పెట్టి అద్దెళ్లలో ఉండి ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం అక్క అని వచ్చి బొట్టు పెట్టింది కదండి. పెట్టి మీతో మాట్లాడాను కదా, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మీతోనే మాట్లాడాను కదా. మాట్లాడినాక ఎందుకు ఎడుతున్నావు మేడం మాకు అని చెప్పి ఇలా తుడవంగానే గట్టిగా అంటే బాగా పెద్దగా ఏడిచేసిందండి. ఏడిసి కళ్ళ నీళ్ళు పెట్టుకుంది, గట్టిగా పట్టుకొని ఏడిసిందండి. ఇక నేను ఆ వీడియో అయితే మీకు షేర్ చేయలేదు. తను అలా ఏడ్చేసరికి నాకు వీడియో తీయబుద్ధి కాలేదండి. ఎందుకు అట్లా ఏడుతున్నావు అంటే ఆ సంతోషంలో నాకు నీళ్ళు వచ్చేసినాయి అక్క అట్లా, అంతేను ఏం లేదు అని అంది. సరే మంచిదే కదా అని చెప్పి ఇల్లు అయితే కట్టుకున్నాం, అదే మంచిది, చాలా సంతోషం. నేను ఇల్లు వీడియో అయితే తీసుకుంటాను, గుర్తుగా ఉండిపోయిద్దిరమ్మా అని అన్నాను. అంటే సరేనక్క తీసుకో వీడియో అయితే అని చెప్పింది. ఈ వీడియో అయితే చాలా బాగుండిద్దండి, చాలా చాలా బాగుండిద్ది. ఈ వీడియో అయితే చూసేయండి.
బెన్నాకు రాయలేదమ్మా పసుపు, అందరికి రాయి.
తర్వాత.
ముందు వచ్చింది
గంధం
వాచ్యాడికి
ఇదిగో అందరికి ఒక్కొక్కటి ఇచ్చేసి. రాజమ్మ, రాజమ్మ, ఇగో
వాచ్యాడికి
అమ్మా
అమ్మాయి రాజీ.
అయ్యో ఇంటి ఓనరమ్మా, ఇంటి ఓనరు, ఇంటి ఓనరు మా మరిది. ఇటు చూపి అయ్యా సిగ్గుపడుతున్నావు ఎందుకు? అదిగో హాయ్ చెప్పు.
మా భార్య మా భార్య
చెప్పాలి చెప్పు. చెప్పు.
మా అమ్మగారు కళ్ళజోడు ఆమె చుక్కలు తీపించుకున్నది. ఏమో బాగానే ఉంది మా అత్తగారు. ఆమె మా పెద్ద పెద్ద రెండో వదిన, ఈ అమ్మాయి మా అమ్మాయి. అబ్బాయి ఆడికి వెళ్ళాడు. ఈ అమ్మాయి మా వదిన కూతురు, చిన్న అమ్మాయి. ఇంకేంతేనండి.
ఎవరు?
వీడియో తెస్తుంది మా వదిన రమాదేవి వదినండి. ఇంకేముంది మర్చిపోయాను.
ఇదిగోండి ఇంటి ఓనరమ్మ మా చెల్లెలు.
చిల్లర రెడీలో పెట్టుకున్నారు అమ్మాయి అన్న.
చూసారు కదండి, ఇది ఇల్లు అయితే ఇలా ఉండిద్ది. రెండు గదులు అయితే వేసుకున్నారు, రేకులు పెట్టేసుకున్నారండి. చుట్టూరు రేకులు అడ్డం పెట్టుకున్నారు. పొయ్యి గదికి కూడా రేకులు అడ్డం పెట్టి ఒక రూమ్ లాగా చేసుకొని పొయ్యి గదికి చేసుకున్నారండి. బయట నుంచి చూస్తే ఇది ఇల్లు ఇలా కనపడిద్దండి. బయట నుంచి ఇలా ఉండిద్ది అనమాట. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి ఇక అందరికీ పులిహోర పాయసం పెడితే అందరు కూర్చొని తింటున్నారు. ఇక అదండి. నేను వీడియో కూడా చూస్తాను, ఒరిజినల్ వాయిస్ అయితే పెడతాను చూడండి.
బాబాయ్ మాటలకైనా చూస్తారుగా.
ఐదారు కోట్లు సంపాయాలి వదిన, ఐదారు కోట్లు సంపాయాలి అట్లనే.
ఏంది చాలా చిన్న ఆశ ఉందిగా.
ఎవరన్నా ఉంటే సాయం చేయండి ఒక లక్ష.
ఇల్లు కట్టుకొని అప్పుల్లో ఉన్నాడు బాబా మా మరిది.
ఏం చేస్తా అన్నం పెట్టా పులిహోర పెడుతున్నామండి. చేస్తున్నావా? అమ్మాయి నాకు ఫీల్ అవుతుంది అమ్మాయి.
మీ నానే కనపడుతున్నాడు, నీకేమైంది కనపడటానికి?
ఏడున్నాడా రమ్మంటే వస్తాడా?
క్యాలీఫ్లవర్ లాగా తొందరగా డాబా వేసి మమ్మల్ని పొట్టు చీరలు పెట్టండి.
అనుకున్నాయని సాధిస్తారా?
చిన్నమ్మ
అమ్మాయి
నీట్ హాయ్ చెప్పు.
హాయ్, మేము గృహప్రవేశానికి మా అక్కయ్య వాళ్ళని పిలిచాము. వస్తా వరకు రాకుండా బట్టలు పెట్టారు మా అక్కయ్యలు, మా అక్కయ్యలు పెట్టారు బట్టలు.
మా బాబాయ్ మంగళవారం అందరికి.
చూశారు కదండి, ఇక మా చెల్లెలు ఇల్లు అయితే ఇలా కట్టుకుంది. రెండు గదులు ఇల్లు అండి. రేకులు అయితే వేసుకున్నారు. చుట్టూరు రేకులు పెట్టుకొని ఇంట్లో బండ్లు అయితే పరిచేసుకొని పాలైతే పొంగిచ్చేసుకొని ఒక ఐదుగురికి తొమ్మిది మందికి తాంబూలం అయితే ఇచ్చేసుకుంది. వచ్చిన పిల్లలకి వచ్చిన వాళ్ళకి పులిహార పాయసం పెట్టిందండి. ఇక అదండి, అడావుడిగా అయిపోయినాయి అనమాట. ఎందుకంటే మూట వస్తుంది కాబట్టి అడావుడిగా అన్నీ చేసేసుకుంది. ఇక ఇంతలో పది రోజులు కట్టేసుకొని పూర్తి చేసుకున్నారంటే చాలా సంతోషం అండి. తన పిల్లలతో తన కుటుంబంతో చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తన సొంత ఇంటి కల అయితే నెరవేరింది. తన ఇంట్లో ఉంటా తను తన పనులు చేసుకుంటా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అదండి. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ బొట్టు పెడుతుంది చూసారా మా చెల్లెలు, మా చిన్నమ్మ అండి. మా చెల్లెలు మా చెల్లెలు అని చెబుతున్నా కదా, మా చిన్నమ్మ కూతురండి. ఇప్పుడు చీర పెడుతుంది కదా మా చిన్నమ్మ. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిదని నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఎలా ఉంది.